Hi my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము 53వ ఎపిసోడ్కి అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని చూపించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మని కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఒక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. భగవద్గీత 3వ అధ్యాయము 43వ శ్లోకము. ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. పలకండి శ్రద్ధగా, చిన్న చిన్న పదాలతో పలికిస్తాను. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. ఎవరికి శ్రద్ధ ఉంటుందో వారికి జ్ఞానం లభిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ సెలవివ్వడం జరిగింది. విన్న అరగంటైనా మనస వాచ కర్మన శ్రద్ధగా వింటే తెలుసుకోవలసింది తెలుసుకుంటాము, ఆచరించవలసింది ఆచరిస్తాము, ముక్త పదం పొందుతాము. ఓకేనా? మరి ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. తాత్పర్యమేమనగా, ఓ అర్జున, బుద్ధి కన్నా అతీతమైన ఆత్మను తెలుసుకొని, నీకు అర్జున బుద్ధికి మించింది, అంతకు మించినటువంటి అతీతమైన ఆత్మను తెలుసుకొని, ఎందుకంటే ఆత్మే శాశ్వతం, శరీరం అశాశ్వతం, ఇంద్రియాలు అశాశ్వతం, మనసు అశాశ్వతం, బుద్ధి అశాశ్వతం, ఆత్మే శాశ్వతము. బుద్ధి ద్వారా మనసును వశపరుచుకొని జయించడానికి కష్టమైనటువంటి కామం అంటే, కామం అంటే కోరిక అనే శత్రువుని చంపి జయించు. చంపడము అంటే అధిగమించడము. కోరికలను చంపు అంటే వస్తువులు కాదు, మనుషులు కాదు, జంతువులు కాదు, అవి మనలో రేకెత్తించేటువంటి కోరికలు, ఆలోచనలు. వాటిని చంపడం అంటే నీకు సరి అయిన జ్ఞానం లభించినప్పుడు వాటిని అధిగమిస్తావు. సరి అయిన ఆలోచన ఏది, సరి అయిన కోరిక ఏది, సరైన దృక్పథం ఏది అని ఆలోచిస్తావు. దాని ద్వారా నీ బుద్ధి నువ్వు నీ కంట్రోల్ అంటే కామము ద్వారానే కదా, కోరికల ద్వారానే కదా మనసు చలించింది, బుద్ధి చలించింది. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. ఓ అర్జున, బుద్ధి కన్నా అతీతమైన ఆత్మను తెలుసుకో.
బుద్ధి ద్వారా మనసును వశపరుచుకో. ఎప్పుడైతే నీ బుద్ధికి ఆత్మతత్వం బోధపడిందో, ఆత్మ శాశ్వతమని బోధపడిందో, బుద్ధి ఏం చేస్తుంది? మనసుని వశపరుచుకుంటుంది. జయించడానికి కష్టమైనటువంటి కామం అనే శత్రువుని చంపి జయించు. ఎప్పుడైతే మనసుని కంట్రోల్లోకి వచ్చిందో, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏమి చేస్తే ఏమి పొందుతాము అన్న జ్ఞానము ఆత్మ జ్ఞానము ఆత్మ ద్వారా సృజిస్తుంది అని తెలుసుకున్నాడు. తెలుసుకోవయ్యా అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికే కాదు మనందరికీ తెలియపరచడం జరిగింది. భగవద్గీత నీ గురించి, నీ గురించి, నీ గురించి మాట్లాడుతుంది. నీ గురించి, నా గురించి మాట్లాడేది, మన గురించి మాట్లాడేదే భగవద్గీత. మన తల రాతను మార్చుకోవడానికి ఎంతో అద్భుతంగా మనకు ఉపయోగపడే గీత భగవద్గీత అని చెబుతూ వస్తారు ఎంతోమంది మహానుభావులు, యుగ పురుషులు, యోగులు. మరి అందులో భాగంగానే ధ్యాన వివరణ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మనకు విడమర్చి విఫలంగా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మనము అందులోకి ప్రయాణం చేద్దాం. మీరు కూడా నాతో పాటు రండి. ధ్యాన వివరణ. సంఘమిచ్చిన అల్పబుద్ధి కన్నా బలమైన ఆత్మబుద్ధిని తెలుసుకోవాలి. ఇప్పుడు గత రెండు శ్లోకాల్లో తెలుసుకున్నాం. సంఘం ఇచ్చినటువంటి అల్పబుద్ధి ఎవరికి ఏ ఇబ్బంది కలిగించైనా, మోసం చేసైనా, అన్యాయం చేసైనా, అధర్మం చేసైనా నువ్వు గొప్పగా జీవించు, నువ్వు గొప్పగా ఉండు. మరి కైకేయమ్మకు మందర వేసినదే కదా బీజము, నువ్వు ఏమైపోతావు? రాముడు పట్టాభిషక్తుణ్ణి చేస్తే నువ్వు పట్ట మనిషివి కావు అని చెప్పి ఒక విష బీజము నాటింది మందర. మందర వల్లనే కదా కైకేయమ్మ ఏం చేసింది? బుద్ధి పెడజోవున పట్టింది, మనసు పనిచేసింది, ఆలోచనలు మొదలయ్యాయి, సరికాని వాక్కులు పలికింది, సరికాని చేష్టలు చేసింది. మరి తన పుత్రుడైనటువంటి కుమారునికి పట్టాభిషక్తిని చేయాలనుకుంది భరతుడికి. భరతుడిని పట్టాభిషక్తిని చేయాలి, రాముణ్ణి అరణ్యాలకు పంపించాలనుకుంది, పంపించింది. అన్నిటికీ మూలం మందర. మందర ఈ బుద్ధి, సంగమిచ్చిన బుద్ధి. అవునంటారా కాదమంటారా? సంఘమిచ్చిన బుద్ధి అంటే ఏదో కాదు, మనతో ఉండి మన కింద పని వాళ్ళు కావచ్చు, మన యజమానులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు. మరి మందర కూడా కైకేయమ్మ యొక్క సపర్యురాలే కదా, సేవకురాలే కదా. తను చెప్పిన మాటల్ని పట్టుకొని తను చెయ్యకూడని దుష్కర్మను చేపట్టింది. మరి చూద్దాం మాస్టర్స్, కామం అంటే కోరికే కదా. ఏమి తన కొడుకు రాజ్యపాలన చెయ్యాలని కోరిక. సంఘం ఇచ్చిన అల్పబుద్ధి కన్నా బలమైన ఆత్మబుద్ధిని తెలుసుకోవాలి. మరి కైకేయమ్మ మందర చెప్పిన దానికి ససేమిరానింటే ఎంత చక్కగా ఉండేది.
అవును కదా, నేను పట్టాభిషక్తుని రాముణ్ణి చేస్తే నేను పట్ట మనిషిని కాను అని అనుకుంది. మరి ఏం చేసింది? తన దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి, నువ్వు నాకు 2 కోరికలు కోరుకోమన్నావు ఒకప్పుడు, నేను మరి కోరుతానన్నాను, ఇప్పుడు నేను కోరుతున్నాను అంటే దశరథ మహారాజు చాలా ఆనందంగా ఉన్నాడు. ఎందుకు? తన ఇష్టమైనటువంటి తన బిడ్డను రాముల వారిని పట్టాభిషక్తిని చేసేయాలన్న ఆనందంతో హాయిగా కోరుకో, నువ్వు ఏది కోరితే నేను అది ఇస్తాను చక్కగా అని అన్నాడు. అందుకని గరికపాటి గారు అంటారు, కోపంలో ఉన్నప్పుడు మాట ఇవ్వరాదు, ఆనందంగా ఉన్నప్పుడు కూడా మాట ఇవ్వరాదు అంటారు. ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇచ్చినప్పుడు ఏం అనిపివ్వదు, చేసేద్దాం, ఏది ఇచ్చినా ఏదైనా చేసేద్దాము అని అంటాము. మాట ఇచ్చినప్పుడు మా కోపంలో ఉన్నప్పుడు కూడా మాట ఇవ్వరాదు, ఆ కోపంలో ఏదో ఒకటి తప్పుడు మాట మనం మాట్లాడేస్తాము. అందుకోసమని ఎప్పుడైనా కానీ ప్రశాంతంగా ఉన్నప్పుడే ఒక ఆలోచన చేసిన ఒక మాట మాట్లాడినా మాట్లాడాలి అంటారు. మరి దశరథ మహారాజు ఆనందంలో అప్పుడు మాట ఇచ్చాడు, ఇప్పుడు దానికి కట్టుబడాల్సి వచ్చింది. తనకు నచ్చలేదు, బాధ కలిగించింది, బహు దుఃఖాన్ని ఇచ్చింది, మృత్యువాత పడడానికి కూడా కారణమైంది కైకేయమ్మ కోరినది. మరి తన భర్తను కోల్పోవాల్సినటువంటి కోరిక సరి అయినదా? మరి పోని భరతుడైన ఆనందించాడు, అమ్మ చాలా మంచి వార్త చెప్పావు, నన్ను రాజుని మహారాజుని చేశావు, సరే నాన్నగారు పోతే ఏముందిలే అని అన్నాడా? తను తన తల్లిని నీచంగా చూశాడు, తూలనాడినాడు. ఎటువంటి తల్లివి నువ్వు, మమ్మల్ని అందరినీ సమానంగా నువ్వు చూడలేనని లేదు, రాముల వారు అన్నయ్యకే ఇది యొక్క హక్కు, అర్హత, సమర్థుడు అని తన పాదుకల్ని పట్టాభిషక్తుల్ని చేశాడు. వాటిని పెట్టి తను పాలన చేశాడు. చూసారా ఎటువంటి ఒక బుద్ధి కుశలత ఉందో. తల్లికి ఎలాంటిది ఉంది. బుద్ధ భగవానుడు కూడా ఏది సరి అయినది ఏది సరికానిదని తెలుసుకొని తన తండ్రి ఎన్ని విధాలుగా చెప్పినా కూడా తను ఆ మాయలో పడలేదు. సరైన బుద్ధి అక్కడ పనిచేస్తే కైకేయమ్మ బుద్ధి సరికానిది మందర చేత సరికాని బుద్ధి ఏ పని చేసింది చూసారా. సరి అయిన బుద్ధికి సరికాని బుద్ధికి ఆయన ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ ఏది సరైనది అని తెలుసుకున్నాడు. తన తండ్రి భార్య అందరూ పరిపరి విధాలుగా వేడుకున్న ఇవన్నీ అశాశ్వతాలు అని తను పొందిన జ్ఞానాన్ని 10 మందికి పంచడమే నా యొక్క ముఖ్య లక్ష్యము అని ఆ లక్ష్య సాధన కోసం అడుగులేశాడు. రాముల వారు సరే ససేమిరా అనలేదు కదా. లేదు నాన్నగారు, నేను పట్టాభిషక్తిని చెయ్యాలి, భరతుడి పట్టాభిషేక్తిని చేయండి, పోనీ నేను రాజ్యాన్ని ఎందుకు విడనాడాలని అడగలేదు. ఎందుకంటే తను కూడా వశిష్ఠుల వారి దగ్గర నుంచి ఆత్మ జ్ఞానాన్ని పొందాడు.
మరి వశిష్ఠామృతం మనం చదివితే అందులో విషయాలన్నీ మనకు అవగతమవుతాయి. మరి రాముల వారి యొక్క ఆత్మజ్ఞానం ద్వారానే తన తల్లి తండ్రి ఏదైతే నిర్దేశించారో, ఏ ఆజ్ఞనైనా ఇచ్చారో ఆనందంగా స్వీకరించి తను ముందుకు సాగిపోయాడు. వీటికన్నిటికీ కారణమేమి? ఆత్మజ్ఞానం, ఆత్మబలం. ఓకే, ముందుకు వెళ్దాం. సంఘం ఇచ్చిన అల్పబుద్ధి కన్నా బలమైన ఆత్మబుద్ధిని తెలుసుకోవాలి. ఇక్కడ బుద్ధుడు, రాముడు ఏ బలం ముందు నిలిచారు? ఆత్మబలం ముందు గెలిచారు, నిలిచారు. మరి సంఘం ఇచ్చిన బుద్ధితో బోల్తా పన్నేరెవరు? రావణాసుడేమో శూర్పణఖ మాటలకు, మందర మాటలకేమో మరి కైకేయమ్మ. ఇలా పురాణ గాథలు ఎన్నో ఉన్నాయి. అలానే ముందుకు వెళ్తూ సంఘం చెప్పిన దానికి తల వంచరాదు, ఆత్మను తెలుసుకోవాలి, ఆత్మ చెప్పిన దానికి తల వంచాలి, సంఘం ఇచ్చిన దానికి తల వంచరాదు. సంఘం చూడండి, పలానా చోట ధ్యానం జరుగుతుంది, ఆత్మ జ్ఞానం జరుగుతుంది, లేకపోతే భగవద్గీతని రోజు చదవాలి అంటే ఏదో మొక్కుబడిగా పూజ చేసి ఒక టెంకాయ కొట్టి పువ్వులు పెట్టి పరుగులు పరుగులు పెడుతుంది. నేను వెళ్ళాలి, నేను సంపాదించాలి అని పరుగులు పెడుతుంది. మనము వెళ్ళి పరుగులు పెట్టే సంపాదన మనతో పాటు రాదు అన్న విషయం మనకు తెలియదు. ఎంత సంపాదించినా సంపదలు, బంగ్లాలు, నగలు, సిరి సంపదలు, ఒక్క మాటలో చెప్పాలంటే పొలాలు, భవనాలు, బ్యాంక్ బ్యాలెన్స్లు, నగలు, వజ్రాలు, వైఢూర్యాలు, పదవులు, ఏది తీసుకోండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఏది మనతో పాటు రాదు. మనం ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా జీవించడానికి కావలసిన సంపద ఉంటే సరిపోదా అని పత్రిజీ సారు ఎన్నోసార్లు ప్రశ్నించేవాడు. నీకు ఎంత తినడానికి కావాలి, కట్టుకోవడానికి కావాలి, ఉండడానికి కావాలి, దానికోసం సంపాదించు, దాంతో తృప్తిపడు. అధికంగా పరిగెత్తి దుష్కర్మలు చేసి ఆ కర్మల ఫలితాలు నీతో పాటు పోయేటప్పుడు నువ్వు కింద పడి పైన పడి చెయ్యకూడని దుష్కర్మలు చేసి నిద్రించకుండగా, తిండి తినకుండగా పరిగెత్తి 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 ఆహార్నిశలు కష్టపడి చెమటోర్చి సంపాదించిన సంపద అంతా నువ్వు మరణించినప్పుడు నీతో పాటు నువ్వు కట్టుకున్న గుడ్డలు కూడా రావు, పెట్టుకున్న నగలు రావు. మరి నీతో పాటు వచ్చేది సంపాదన కోసం చేసిన పాపాలు మాత్రమే మనతో పాటు వస్తాయి. తిరిగి వాటిని మనము అనుభవించాలి, సంపదని కాదు. పాపాలను సంపద కోసం ఏదైతే పాపాలు చేశావో, ఇబ్బందుల పాలు చేశావో, ఇతరులను నష్టపెట్టావో, కష్టపెట్టావో, దుర్భాషలాడావో, వాటి కోసం నువ్వు సంపాదించిన సంపద ఇక్కడ బాగానే ఉంది, సంపాదించావు.
చచ్చే కాలానికి నువ్వు వాటిని అనుభవించవు, అయిపోతుందేమో అయిపోతుందేమోనని. చివరికి చచ్చాక మనతో పాటు వచ్చేది ఏ సిరి సంపద రాదు, 100 రూపాయలు రాదు, 10 రూపాయలు రాదు. కానీ ఏదేది పాపాలు చేసావో ప్రతిదీ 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 మనతో పాటే వచ్చి పదింతలే వందింతలే మరు జన్మలో కష్టపడాల్సింది నష్టపడాల్సింది ఎవరికి వారమే అనేది ఆత్మజ్ఞానం. ఆత్మ ఇచ్చే మనకు జ్ఞానము అని అర్థము. ఆత్మజ్ఞానం లేకనే ఇష్టం వచ్చినట్లు జీవించాం, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాం. ఏది రైటు ఏది రాంగ్ అని ఆలోచించే యొక్క స్పృహ మన బుర్రకు తట్టలేదు, బుద్ధికి తట్టలేదు. ఎందుకు? మనసు ఇంద్రియాలను వెంట పరిగెత్తింది, బుద్ధి మనసు వెంట పరిగెత్తింది. సరి అయినదేది సరికానిదేదని మనకు సంఘము చెప్పలేదు, సరికానిదే చెప్పింది. సరి అయినది ఆత్మ జ్ఞానులు చెప్పినా, యోగులు చెప్పినా, ఎంతోమంది మహానుభావులు చెప్పినా వాళ్ళని మనం చులకన చేశాము. మనకు తెలియశాక బాధపడితే ఏం లాభం? ఇప్పటికైనా కళ్ళు విప్పారుదాము, సరి అయిన విధంగా జీవిద్దాము, మన జీవితాన్ని సుఖమయం చేసుకుందాము. మన ఎండింగ్ ఎలా ఉండాలి? శుభంగా ఉండాలి. శుభంగానే ఉంటుంది, కానీ చెయ్యకూడని దుష్కర్మలు చేస్తే పైకి వెళ్ళాక తెలుస్తుంది మనం అశుభం అనే కార్డు మన సినిమాకు వేసుకొని ముగింపు పలికాము అని. ఆత్మను తెలుసుకోవాలి, ఆత్మ చెప్పిన దానికే తల వంచాలి. ఆత్మ అంటే ఏమి, శరీరం అంటే ఏమి, పరమాత్మ అంటే ఏమి అని తెలుసుకోవాలి. శరీరం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం. ముందు శ్లోకాల్లో ఎంతో కూలంకషంగా చర్చించాం. మనము మరణించాక శరీరము పడి ఇక్కడనే కళ్ళ ముందు ఉన్న పార్థిక దేహం అరే వెళ్ళిపోయింది వెళ్ళిపోయాడు అంటారు. కళ్ళ ముందు ఉన్న పోయినది ఎవరు? మరి ఆత్మ వెళ్ళింది, శరీరం అక్కడనే ఉన్నా కూడా దాన్ని ఉలకరించే వాళ్ళు లేరు, పలకరించే వాళ్ళు లేరు. ఆ శరీరానికి ఉన్నటువంటి నామము పోతుంది, ఆ శరీరానికి ఉన్నటువంటి పేరు ప్రతిష్ట పోతుంది, తన ఒంటి మీద ఉన్న నగలు వెళ్ళిపోతాయి, ఇంటి వాళ్ళు తీసేసేసుకుంటారు, ఇంటిలో పండపెట్టారు, బయట పడబెడతారు. తర్వాత బంధువుమిత్రులు ఫోన్ చేసి శవయాత్ర ఎప్పుడు అంటారు. ఒంటికున్న పేరు పోయింది, ఒంటి మీద ఉన్న నగలు ఆభరణాలు పోయాయి, పదవి పోయింది. మనల్ని తీసుకుపోయి ఒక రోజుకు మించి మన ఇంటిలో మన శవాన్ని, మన శరీరాన్ని, అంటే శరీరం ఏమైంది? శవమైంది. ఆత్మ వైదొలిగితే ఏమవుతుంది? శరీరం శవమైతుంది. ఆత్మ శాశ్వతం కాబట్టి తను మరి ఒక శరీరాన్ని తీసుకొని భూమి మీదికి వస్తుంది. అందుకని ఆత్మ శాశ్వతం, శరీరం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం అని మనకి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ సెలవిస్తున్నాడు. కానీ మనం ఎలా జీవిస్తున్నాం? శరీరం శాశ్వతం, శరీరమే శాశ్వతం అన్నట్టుగా జీవిస్తున్నాం. శరీరం కోసము తను కళ్ళతో చూసింది, ఇంద్రియాలతో చూసింది, మనసు పరిగెత్తి పరిగెత్తి ఇంద్రియాలను రేకెత్తించి చెయ్యకూడని దుష్కర్మలు చేసి మనము సంపదను కూడబెట్టుకుంటున్నాము, పదవులను కూడబెట్టుకుంటున్నాము, గొప్పవారు అనిపించుకుంటున్నాము అని అనుకుంటున్నాము. కానీ చెయ్యకూడని బుడదలంటే కాలు పెట్టగరాని చోట పెడుతున్నాము, అశుద్ధంలో కాలు పెడుతున్నాము, చెయ్యకూడని దుష్కర్మలు చేస్తున్నాము. వాటిని తొలగించుకోవడానికి ఎన్నో వందల జన్మలు ఎత్తాల్సి ఉంటుందయ్యా అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మన అందరికీ సెలవిస్తున్నాడు. ఆత్మను తెలుసుకొని ఆత్మ చెప్పిన దానికే తల వంచాలి. ఆత్మ జ్ఞానం ప్రాప్తించక ముందు సంఘమిచ్చిన బుద్ధి మాత్రమే ఉంటుంది. మరి ఒక సద్గురువు మనము చేరినప్పుడు, భగవద్గీత చదవనప్పుడు, వేదాలు చదవనప్పుడు మన దగ్గర ఏముంది? సంఘం ఇచ్చిన బుద్ధి ఉంది. సంఘం ఏం చెబుతుంది? మరి కైకేయమ్మకు మందర చెప్పినట్టు, రావణాసురుడికి తన చెల్లి చెప్పినట్టు, ఇలా ఎంతో మంది పురాణ గాథలు చదివితే ఇలా మరి అదే బుద్ధ భగవానికి తన తండ్రి చెబుతాడు, నీకేమన్నా పిచ్చా, ఇంత గొప్ప రాజులం మనము, తరతరాల నుంచి ఎంతో గొప్పగా పాలిస్తున్నాము, కాషాయ వస్త్రాలు ధరిస్తావా, గంజి తాగుతావా, తిండి తిని తిలక బతుకుతావా, భిక్షాటన చేస్తావా, ఏమి కర్మ నాయనా నీకని ఎన్నో పరిపరి విధాలుగా నెమ్మదిగా చెప్పి భయపెట్టి కోప్పడి ఎన్నో విధాలుగా చేస్తాడు. కానీ ఎవరు బుద్ధ భగవానుడు ఏది సత్యం, ఏది అసత్యం, ఏది నిత్యం, ఏది అనిత్యం అని తెలుసుకున్నాడు కాబట్టి సరైన మార్గంలో నడిచాడు, సరికాని మార్గాన్ని తూలనాడాడు. ఓకే, ఆత్మజ్ఞానం ప్రాప్తించక ముందు సంఘం ఇచ్చిన బుద్ధి మాత్రమే ఉంది. సంఘం అదే చెప్పింది కదా, ఇవే శాశ్వతం అన్నట్టుగా బతకమంటుంది. మరి ఆత్మజ్ఞానం ఏం చెప్పింది? ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, శాశ్వతం వైపు అడుగులు వెయ్యి అని చెప్పింది. ఆత్మజ్ఞానం ప్రాప్తించిన తర్వాత బుద్ధి, ఆత్మ ఇచ్చిన బుద్ధి వస్తుంది. ఆత్మజ్ఞానం అంటే సత్యమేది, అసత్యమేది, నీతో పాటు ఉండేదేది, పోయేదేది, శాశ్వతమైంది, అశాశ్వతమైంది అని చెప్పేది ఆత్మజ్ఞానము. ఇప్పటికీ మనకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారు మన జీవితంలోకి రాకముందు ఇవన్నీ అశాశ్వతాలను శాశ్వతం అనుకొని పరిగెత్తాం పరిగెత్తాం పరిగెత్తాం, చెయ్యకూడని దుష్కర్మలు చేసాం, తిట్టుకున్నాం, కొట్టుకున్నాం, మాటలు అనుకున్నాం, మనము చెయ్యకూడని ఎన్నో తప్పుడు మాటలు, తప్పుడు చేష్టలు, అవి రైట్ అనిపించే ఇంకొక కర్మ కాకపోతే మనందరికీ మన బుద్ధి ఎలా అనిపించింది, అరే నేను రైట్ రైట్ రైట్, వాడు అన్నాడు, వాడు చేశాడు, నేను చేస్తే తప్పేమి అనుకున్నాం. ఆత్మ జ్ఞానం బ్రహ్మర్షి పితామహ పత్రి మన జీవితంలోకి వచ్చాక ఎవరు ఎలా ఉంటే నీకేమయ్యా, నువ్వు ఎలా ఉంటావో నిన్ను నువ్వు చూసుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళని కాదు నువ్వు చూసుకోవాల్సింది, నీ వాక్కు నీ చేష్టని ఎవ్వరికి వారు సరి చేసుకోవాలి అని చెప్పారు. అప్పుడు మన బుద్ధి వికసిస్తుంది. ఒకరు చేశారని మనం తప్పులు చేస్తే ఆ కర్మ అనుభవించాల్సింది మనము కదా. మనము సత్కర్మలో జీవిస్తే మన జీవితము సుఖంగా ఉంటుంది, సుగమంగా ఉంటుంది అని ఆత్మజ్ఞానులు గురువులు ఇచ్చే గొప్ప జ్ఞానము ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానం ప్రాప్తించిన తర్వాత ఆత్మ ఇచ్చిన బుద్ధి వస్తుంది. ఆత్మజ్ఞానం అంటే సత్యమేది, అసత్యమేది, నిత్యమేది, అనిత్యమేది. శరీరం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం. పరమాత్ముడు ఎక్కడుంటాడు? అంతటా ఉంటాడు. అంటే నీ శత్రువులో ఉంటాడు, నీ మిత్రుల్లో ఉంటాడు, జంతువులో ఉంటాడు, మనిషిలో ఉంటాడు. ఇప్పుడు తెలుసుకున్నాక నువ్వు ఎలా జీవిస్తావు? ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం అందరినీ పరమాత్మ స్వరూపులుగా చూస్తావు. భగవంతునికి హాని చేస్తామా? గుళ్ళో దుర్భాషలాడడానికి భయపడతామే, మరి బయటికి వచ్చి చెయ్యకూడని దుష్కర్మలు గాయపరుస్తాము, నొప్పి కలిగిస్తాము, నష్టపరుస్తామే. మరి ఇక్కడ ఇంగిత జ్ఞానం ఏమాత్రం మనకు ఉంది? గుళ్ళోనే దేవుడున్నాడు అని, గుడి బయట లేడనే కదా మనము తప్పులు మాటలు చేస్తున్నాము, మోసాలు చేస్తున్నాము, అన్యాయాలు చేస్తున్నాము, హింసిస్తున్నాము. మరి ఇవన్నీ పంచభూతాలే సాక్షిభూతాలని ఆత్మజ్ఞానం ద్వారా తెలుసుకొని సత్కర్మలు చేస్తాడు, దుష్కర్మలు చెయ్యడు అని దాని అర్థం. చూద్దాం మాస్టర్స్, ఆత్మజ్ఞానం ప్రాప్తించిన తర్వాత ఆత్మ ఇచ్చిన బుద్ధి వస్తుంది. మొదటిది అల్పబుద్ధి, రెండవది మహితాత్మకమైన బుద్ధి. మొదటి బుద్ధి ఎలా ఉంటుంది? అల్పమైన బుద్ధి, సరికాని బుద్ధి అని అర్థము. తన లాభం కోసమే చూసుకుంటారు, తన లాభం కోసమే ప్రయాణం చేస్తారు, తన కుటుంబం బాగుండాలి అనుకుంటారు. మరి రెండవది మహితాత్మకమైన బుద్ధి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, జంతువైనా మనిషి అయినా ఆడవారైనా స్నేహితుడైనా నా కడుపులో పుట్టిన వారైనా నా కడుపులో పుట్టని వారైనా అందరూ బాగుండాలి, అందరిలోనూ ఆ పరమాత్ముడున్నాడు అన్న ఇంగితంతో జీవిస్తాడు. దానిని ఏమంటారు? మహితాత్మకమైన బుద్ధి, అంటే ఎంతో గొప్పదైన బుద్ధి అని అనమాట. మొదటిది అల్పబుద్ధి, రెండవది మహితాత్మకమైన బుద్ధి. సంఘ బుద్ధి అనారోగ్యాలను దుఃఖాలను కలిగిస్తే, చూడండి, సంఘం ఇచ్చిన బుద్ధి ఏదిచ్చినా తృప్తి పడదు, ఏదిచ్చినా ఆనందపడదు, ఎంత ఉన్నా తృప్తి పడక ఏమైపోతుంది? ఎన్నో మనము సినిమాలను ఉదాహరణగా చూసుకుంటాము. మీకు ఎప్పుడు శుభలగ్నం అనే సినిమాను ఎగ్జాంపుల్గా చెప్తాను. సినిమా అయినప్పటికీ ఎంతో గొప్ప జ్ఞానం ఉంది. తన భర్త ఇంజనీర్ అయ్యి ఎంతో కొంత తన కుటుంబానికి పరివారానికి కావాల్సినంత జీతము వచ్చినా కూడా ఆ ఇంటి ఇల్లాలు తృప్తి పడక ఆనందపడక ఎప్పుడు భర్తను సూటిపోటలు మాటలు అంటూ బాధ పెడుతూ తన జీవితాన్ని తన భర్తను ఇంకొక శ్రీమూర్తికి అమ్మడం జరుగుతుంది. అలాంటివి నిజ జీవితంలో జరుగుతాయా అంటే జరుగుతాయో జరగవో దేవుడికి తెలియాలి. కానీ అటువంటి ఆలోచన మరి ఎటువంటి స్థితికి దిగజారిపోతుంది? తన దగ్గర ఉన్నటువంటి అమూల్యమైనటువంటి తన భర్తను కోల్పోయినానని కొన్ని సంవత్సరాల తర్వాత తెలుసుకుంటుంది. అలానే ఈ మధ్యకాలంలో నేను టీవీ చూస్తుంటే ఆస్తిమూరుడు ఆశభారుడు అనే సినిమాలో కూడా తమ భర్త సంపాదించింది సరిపోక ఒక ఫంక్షన్ పోయినా ఒక పార్టీకి పోయినా పక్క వారి నగలు చీరలు వారు అవమానించారని తను కూడా ఇంటికొచ్చి ఎంతో దుఃఖపడుతూ ఉంటూ తన భర్తను కూడా తప్పుడు మార్గంలో నడిపించడానికి తను ఇష్టపడుతుంది. అలానే తన భర్త వీళ్ళందరూ బాగుండాలి, వీరందరూ ఆనందంగా ఉండాలంటే నేను మడిగట్టుకొని ఉండరాదు అని తను తప్పుడు దారిలో నడిచి తన భర్త తను అనుకోకుండా ఒక పెద్ద ఉపద్రవంలో ఇరుక్కుంటాడు, జైలు పాలైపోతాడు. అప్పుడు తనకు కళ్ళు విప్పారుతాయి. చూడు, హాయిగా ఆనందంగా ఉన్నదాంతో ఉన్న రోజు పిల్లలు, నేను, తను ఆనందంగా ఉన్నాము. ఇప్పుడు ఆశ కోసము వెళ్ళి చెయ్యకూడని మార్గంలో నడయాడి వారు ఇతనిని ట్రాప్లో పడేశారు, మోసం చేశారు, పోలీసుల పాలైపోయాడు, అవమానాల పాలవ్వాల్సి వస్తుంది. దీనిని ప్రపంచంలో లేదనుకుంటారా? మన చుట్టుపక్కల ఇవన్నీ జరగడం లేదనుకుంటారా? ఉన్నదాంతో తృప్తిగా ఉండు, కష్టపడంలో తప్పు లేదు. ఊరికైనా ఎట్టికైనా వచ్చేయాలనుకుంటాం చూడు, మనం కష్టపడకుండానే చెమట ఓడ్చకుండానే రావాలనుకుంటాం చూడు, వచ్చిన దాంతో తృప్తి పడం చూడు, అవి తప్పులు. ఇక్కడ మనం ఇవే భగవంతుడు మనకు చెప్తున్నాడు, అల్పబుద్ధి ఏది, అత్యుత్తమైన మహితాత్మకమైన బుద్ధి ఏది అని. సంఘబుద్ధి అనారోగ్యాలను దుఃఖాలను ఇస్తుంది, అంతే కదా. వాళ్ళని చూసి వీళ్ళని చూసి అరే వాళ్ళకి ఇది ఉంది నాకు లేదని మనసు బాధపడుతూ బాధపడుతూ అనారోగ్యాల పాలవుతుంది, దుఃఖం తెచ్చుకుంటుంది, ఏడుస్తూ ఉంటుంది, ఇంటి వాళ్ళని దుఃఖపరుస్తూ ఉంటుంది. ఆత్మబుద్ధి ఆరోగ్యాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. ఎవరైతే ఆత్మబుద్ధి అంటే ఆత్మజ్ఞానం కలిగి ఉంటాడో, కంటికి కనిపించేటివన్నీ అశాశ్వతాలు, కంటికి కనిపించనిదే ఆత్మ, అదే శాశ్వతము. ఇవన్నీ ఈరోజు ఉండాలి, అనుభవించాలి, ఏదో ఒక రోజు నేను వెళ్ళిపోతాను, వీటితో నాకు బంధము తీరిపోతుంది, వీటి మీద మమకారము పెంచుకోరాదు. ఆస్తుల మీద కావచ్చు, బంధాల మీద కావచ్చు, పదవుల మీద కావచ్చు, అందచందాల మీద కావచ్చు అనేది ఆత్మబుద్ధి అన్నమాట. ఆత్మబుద్ధి ఏం చేస్తుంది? ఇవన్నీ తెలుసుకొని ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. విశృంఖలమైన మనసు ఆత్మానుభవం ద్వారానే వశపడుతుంది. విశృంఖలమైన అంటే అప్పుడే చెప్పుకున్నాను, అదుపు ఆజ్ఞ లేకుండగా ఉండడము. విశృంఖలమైన మనసు ఎలా ఉంటుంది? ఆత్మానుభవము ద్వారానే వశపరచబడుతుంది. అప్పుడే క్రోధం అనే శత్రువు చంపబడుతుంది. ఎప్పుడైతే నీ మనసును నువ్వు ఆత్మానుభవం ద్వారా దారికి తెస్తావో అప్పుడు ఏమైపోతుంది? ఆత్మజ్ఞానం తదనంతరమే అర్షడ్వర్గాలు మిత్షడ్వర్గాలుగా మారుతాయి. అర్షడ్వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు. మరి మిత్షడ్వర్గాలుగా మారుతాయి అంటే కామము ఉంటుంది. ఏ కామము? ఆస్తులు కావాలని కాదు, ధ్యానం చేయాలి, సద్గురువుని సందర్శించాలి అని. క్రోధము ఉంటుంది, అరే నేను సమయాన్ని వృధా చేసుకుంటున్నానే అని, సంపద దొరకడం లేదని కాదు. మరి అర్షడ్వర్గాలు మిషడ్వర్గాలు అవుతాయంటే లోభము ఏ దాని మీద ఉంటుంది? నేనే ఉండాలి, నేనే తినాలని లోభం కాదు. అరే నా తోటి వాళ్లకు ఈ జ్ఞానాన్ని పంచిపెట్టాలి, భగవంతుడు నాకు జ్ఞానాన్ని ఇచ్చాడు, నేను ఇంకా జ్ఞానాన్ని పొందాలి. సమయాన్ని తను ఆత్మజ్ఞానం వైపు, లోభత్వం అంటే తన సమయాన్ని తను ధ్యానం వైపు, ఆత్మజ్ఞానం వైపు సమయాన్ని ఖర్చు పెట్టుకుంటాడు, పొదుపుగా వాడుకుంటాడు, అనవసరమైన కార్యక్రమాల కోసము సమయాన్ని వృధా చెయ్యడు.
రజోగుని అయినా తమోగుని అయినా మొట్టమొదటగా ఆత్మలో దూకండి. నువ్వు ఏ గుణంలో ఉన్నా, రజోగుణం అంటే అహంకారి, తమోగుణం అంటే బద్ధకస్తుడు. నువ్వు ఏ గుణం వాడివైనా ఆత్మలో దూకు అంటే ఎలా దూకాలి అని అనుమానం వస్తుంది కదా, ఈట చెప్తారు ఆగండి. ఇది శ్రీకృష్ణుని సందేశం. ఆత్మలో దూకడం ఎలా అంటే అది ఆనాపానసతి ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా ముక్తి మోక్షం లభిస్తుంది. ధ్యానం చేస్తూ జ్ఞానం పొందినప్పుడు ముక్తి మోక్షం అంటే చనిపోయాక పొందేది కాదు, బతికుండంగానే ఉన్న వాటితో ఆనందంగా తృప్తిగా జీవించడం. నీ కష్టం వచ్చినా బాధ వచ్చినా నీ కంట్లో కన్నీళ్లు రాకపోవడం, గుండెల్లో బరువెక్కకుండా ఉండడం, ఇవన్నీ నేనే నిశ్చయించుకొని వచ్చాను, నా కర్మానుసారమే నా జీవితంలో సర్వము జరుగుతున్నాయి అన్నది ఆత్మ జ్ఞానం. మరి సరి అయిన జ్ఞానము ఏది, సరిగాని జ్ఞానం అని తెలియపరిచారు ఈ శ్లోకంలో. మొదటిదేమో అల్పబుద్ధి, రెండోదేమో మహితాత్మకమైన బుద్ధి. మహితాత్మకమైన బుద్ధిని నువ్వు చేపట్టాలి, సంగమిచ్చిన బుద్ధి వైపు పరిగెత్తొద్దు. మరి మనకు వచ్చినటువంటి పురాణ గాథలు తెలియపరిచాయి. సంగమిచ్చిన బుద్ధితో ఎన్ని కష్టాలు కన్నీళ్ళ పాలైన కైకయమ్మని చూసుకున్నాం, ధృతరాష్ట్రుని చూసుకున్నాం, శకుని మాటలు విన్నాడు, దుర్యోధనుని చూసుకున్నాము, శకుని మాటలు విన్నాడు. మరి కైకేయమ్మని చూసుకున్నాము, మందర మాటలు వినింది. ఇలా ఎంతో మంది మాటలు. చెడు సాహసం చేస్తే సంగం ఇచ్చిన బుద్ధి చెడే నేర్పిస్తుంది, మంచి నేర్పించేది ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానం కలిగినటువంటి గురువులే అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఎవరితో సాహసం చేయాలి, ఎవరితో సాహసం చేయకూడదు మీకే వదిలేస్తున్నాము. ఒక్క అరగంట ప్రశాంతంగా వినంటే ఏది సరైనది ఏది సరికానిది మీకు అవగతమవుతుంది. మరి ఇటువంటి గొప్ప కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నారు కదా. మరి వచ్చే PMC ఛానల్లో శ్రీకృష్ణామృతంలో ఇలాంటి శ్లోకాలు శ్రద్ధగా విని అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పొంది సరి అయిన మార్గంలో నడియాడాలని కోరుకుంటున్నాను. Okay my dear friends, my dear masters, my dear gods, ఇక సెలవు. మరొక అద్భుతమైన శ్రీకృష్ణామృత శ్లోకంతో మీ ముందుకు ఉంటాము. అంతవరకు సెలవు. ఈ అవకాశం ఇచ్చినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, PMC channel వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.